హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ, ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు వరిపిండి వేసుకోవాలి. ఇది బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత అరకప్పు వరకు ఉప్మా నూక వేసుకోవాలండి. అదే బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ నూక వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, దానికన్నా తక్కువ వంట సోడా, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, కొద్దిగా ఇలాచీ పౌడర్ అండి, యాలకుల పౌడరు పంచదారతో మిక్స్ చేసింది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలండి. వేడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిపిన తర్వాత కొద్దిగా ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ వేసుకుని హాఫ్ పక్కన పెట్టుకుని మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలండి. బాగా గట్టిగా కలపాలి. చూసారు, ఇలా ముద్ద అయ్యేంత వరకు కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పడదు, తక్కువే. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జల్లుకున్నట్టు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా గట్టిగా ఒత్తుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. కొద్దిగా ఆయిల్ అవసరం అయిపోయి అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలండి. లాస్ట్లో ఇష్టం లేని వారు కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం పాకం పెట్టుకుందామండి. ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పున్నర పంచదార పోసుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కప్పున్నర వరకు వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించి పాకం వచ్చే వరకు వరకు చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. చూసారా, ఈ విధంగా తీగ పాకం అండి, లావుగా లావుగా రావాలి తీగ పాకం, అలాగైతే అయినట్టు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు, ఒక స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి.
ఈ విధంగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మూత తీసి ఒకసారి బాగా ఒత్తుకోవాలండి గట్టిగా. చూసారా, ఇలా గుల్లగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా వస్తే చాలా బాగుంటుందండి. ఇలా మనకి తీపి అవసరం లేదు, పాకంలో వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ తినాలి అనుకుంటే ఇందులోనే ఉప్పు వేసి చేయొచ్చండి. లేకపోతే డైరెక్ట్ పంచదార కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా రోల్ కింద చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. చూసారా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే మనం చపాతీలాగా చేసి కూడా చిన్న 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 చిన్నగా రౌండ్ షేపు ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుని లావుగా అనిపిస్తే పైన ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకుని మొత్తం అన్నీ ఈ ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ ఆయిల్ హీట్ అయితే సరిపోతుందండి. చిన్న మంట మీదే వీటిని ఉడకనివ్వాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా వేసుకుని చూసారా, ఈ విధంగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా చిన్న మంట మీదేనండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అవి తీసుకుని పాకంలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పాకంలో కలుపుకోవాలండి. పాకం ఇష్టం లేని వారు చెప్పాను కదా, ఇలాగే మామూలుగా ఉప్పు వేసుకుని చేసుకోవచ్చు. చాలా టీలోకి కూడా చాలా బాగుంటాయండి ఉప్పు వేసుకుని చేసుకుంటే. బిస్కెట్లా కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇదే విధంగా అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు పాకంలో వేసేసి పది నిమిషాలు ఉంచి తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూసారా, ఇప్పుడు చూసారా ఒట్టి తీసానండి, ఒట్టిగా తినటానికి అనేసి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇవి పాకంలోంచి పక్కకు తీసి పెట్టేసుకోవాలి. నేనైతే తీసేస్తున్నాను. చూసారా, ఇంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.